హలో అండి, good afternoon all of you. మధ్యాహ్నం అయిందంటే భోజనాల టైం అవుతుంది కదండి. ఇంకా భోజనంలోకి అయితే నేను ఈరోజు ఉల్వ కారం పొడి అయితే చేసుకున్నానండి. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఎండుమిరపకాయలు, ఉలువలు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, ఉప్పు ఇవన్నీ తీసుకోవాలండి. ఇవన్నీ వీటికి కావాల్సిన ఐటమ్స్ అయితే. ఇంకా ఉలువలను అయితే చక్కగా ఇలా ఒక గంజులో వేసి అయితే చక్కగా వేయించుకోవాలండి. ఇంకా మనం వేయించుతున్నప్పుడు మంచి అరోమా వస్తుందండి, మంచి వాసన అయితే వస్తుందండి మనకు వేగిపోయాయి అని తెలవడానికి అన్నట్టుగా. ఇంకా అవి వేయగానే తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఇంకా మనమైతే ఎండుమిరపకాయలు వేయించుకోవాలండి. ఇంకా వేడెక్కే ఉంటుంది కాబట్టి ఎక్కువ సమయం ఏమీ పట్టదండి. కొంచెం 2-3 సార్లు అటు ఇటు తిప్పగానే చక్కగా వేగిపోతాయండి. ఇంకా స్టవ్ కట్టేసి అందులోనే జీలకర్ర, మిరియాలు, ధనియాలు ఈ మూడు వేసేస్తే ఆ వేడికే చక్కగా వేగిపోతాయండి. ఇంతే అండి. దించేసి చల్లార్చుకోవాలండి. వీటన్నింటినీ అయితే చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత వీటిని అయితే మనం ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలండి. అంతలోపు అయితే మనం ఒక వెల్లుల్లి గడ్డ అయితే ఒలుచుకొని అయితే పెట్టుకుందామండి. ఇంకా వీటన్నింటిని మిక్సీ జార్లోకి అయితే వేద్దామండి. ముందుగా మిరియాలు, మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవి వేసి ఒక తిప్పు తిప్పిన తర్వాత పౌడర్గా మారుతుందండి. తర్వాత మనం ఉలువలు వేసుకోవాలండి. ఇంకా మిరపకాయలు వేసేటప్పుడే ఉప్పు కూడా వేసేసానండి. ఉప్పు వేయడం వల్ల మిరపకాయలు చక్కగా నలుగుతాయి అని అయితే. ఇంతే అండి. ఉలువలు నలగగానే ఇంకా ఇందులో మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మళ్ళీ ఒకసారి తింపుకుంటే ఉలువ కారం పొడి అయితే రెడీ అయిపోతుందండి. మన బామ్మల కాలం నాటి ఉలువ కారం పొడి అండి. ఇదైతే ఎంతో టేస్టీ టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుందండి. చాలా బలం అండి ఒంటికి కూడా. ఈ ఉలవ కారం తినడం వల్ల కూడా చాలా మంచిదండి. వేడి వేడి అన్నంలో ఉలవ కారం వేసుకొని నెయ్యి కానీ నూనె కానీ వడ్డించుకొని తింటే ఇంకా మనకి ఏ కూరలు వద్దు అని అనిపిస్తుందండి. ఇంకా నేనైతే ఈరోజు పెసరపప్పు విడిగా పప్పు చారు ఇలా చేసుకొని ఉల్వ కారంతోనైతే తినేసానండి. మరి thank you friends, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.